oxford స్కూల్లో ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. స్థానిక పామూరు రోడ్లో గల BR oxford olympiad స్కూల్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. BR oxford విద్యాసంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్ రావు గారు జాతీయ జెండాను ఎగురవేసి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని, విద్యార్థుల దేశభక్తిని పెంపొందించుకోవాలని, దేశం కోసం అహర్నిశలు కష్టపడ్డ దేశ నాయకులను ఆదర్శంగా తీసుకోవాలని, భవిష్యత్తులో భావి భారత పౌరులుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు జాతీయ నాయకుల వేషధారణ అలరించి అందరినీ ముగ్ధులను చేశారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్స్ జి బాలభాస్కర్రావు, బి నరేంద్రబాబు మరియు స్కూల్ డీన్, ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Every time we have to remind the great people. From 1857 onwards, our people, our Indian people, great leaders fought on Britishers and tried, tried, and later after 200 years, hardly 200 years afterwards, years once elections, electing the president, prime minister and chief ministers, all the things, all rules and regulations are written in that constitution. So the occasion main motto is present boy or a girl is a future citizen. You should be the energy of India. Our Modi will say always, be proud to be an Indian, and we should be like a Indian. So more than mother and father, we have to love our country. So every person must be there like that. For our protection, army people, military people and everybody, they are working hard to protect us. Like that only many people are engineers, doctors, they are studying greatly and getting great name for India. Like that only all the people.
Power. Try to develop yourself. Mostly you are addicted for cell phones and online games. Yesterday when I called a class from 9, mostly all are saying they are welcoming sir for online game like that. Once if you are addicted like that things, you will become an abnormal personality. Cell phone is a big minus as well as a plus. There are a lot of information is there in that. At the same time, there are so many problematic things you are facing. So girls and boys, please avoid those things and study well. We are celebrating this the 11th Republic Day celebrations in our school. Everybody do well and get the good results in future and concentrate about your goal. Set your goal and become good. Thank you very much.
Directors, teachers, రిపోర్టర్స్కి, విద్యార్థి విద్యార్థులు అందరికీ కూడా 76వ రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా జనవరి 26నే మనం మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అని చెప్పేసి పండగ జరుపుకుంటాం. అయితే వాస్తవంగా మన రాజ్యాంగం 49 నవంబర్ 26నే అమలుకి వచ్చినప్పటికీ కూడా జనవరి 26 ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ఎవరికన్నా తెలుసా? మనల్ని బ్రిటిష్ పాలకులు పరిపాలించేటప్పుడు మన జాతీయ నాయకులు స్వాతంత్రం కోసం పోరాడుతూ 1930 జనవరి 26న మనల్ని స్వతంత్ర దేశంగా, రిపబ్లిక్గా మనల్ని మనం ప్రకటించుకోవడం జరిగింది. అందుకనే ఆ రోజుని తీసుకొని జనవరి 26ని ప్రతి సంవత్సరం కూడా మనం ఈ రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుపుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు మనకి స్వేచ్ఛగా, స్వాతంత్రంగా మనం ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా మనకి హక్కులు అనేటువంటివి ఈ రాజ్యాంగం ద్వారా కల్పించబడ్డాయి. కాబట్టి మనకున్నటువంటి హక్కుల్ని మనం ఉపయోగించుకొని మనం అందరం కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలకి ఎదగటానికి ఈ హక్కులు అనేటువంటివి మనకి దోహదపడతాయి. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలని ఆశిస్తూ thank you for all.
76వ రిపబ్లిక్ డే దినోత్సవం సందర్భంగా ఇక్కడికి చేరినటువంటి మన కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరందరూ భవిష్యత్తులో చాలా గొప్ప వ్యక్తులుగాను, సామాజికవేత్తలుగాను, ఈ దేశానికి భావి భారత పౌరులుగాను ఎదగాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
6 Republic Day. It means 76 years before we got independence and then complete ruling ourselves. చేసుకుంటాము. అది ఆ రోజున మాకు జెండా వందనం చేస్తారు, బిస్కెట్ ప్యాకెట్, స్వీట్స్, చాక్లెట్స్ ఇస్తారు, ప్రైజ్.
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe RAHULNEWS.